మరి రంగారెడ్డి జిల్లాలో మరి తలకొండపల్లి మండలంలో ఎక్కడా లేని విధంగా చంద్రధన గ్రామం అంటేనే కొంచెం ఆసక్తిగా చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఏదైనా ఒకటి ఆధ్యాత్మిక కార్యక్రమం చేస్తుంటారని. మరి దానికి తగ్గట్టుగానే కొంచెం కళ తప్పిన సంప్రదాయాన్ని మళ్ళీ తిరిగి మా గ్రామం నుంచి జీవం పోస్తున్నారు. మరి చాలా మంది మహిళలు కూడా రావడం జరిగింది. ఇంత పొద్దుగాలంటే మామూలు విషయం కాదు. మరి ఇక్కడ మరి యశోదమ్మ గారు ఉన్నారు. వారు కూడా అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు పాలు పంచుకుంటారు. మరి వారితో కూడా రెండు నిమిషాలు మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మరి ఆమె చూసిందా ఇలాంటి భోగి మంటలు ఇప్పుడే కొత్తగా ప్రారంభమైన తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అమ్మ, కొంచెం ముందుకు రండి. ఎందుకంటే వినిపించదు మనకు. ఆ, గట్టిగా.
నమస్కారం. నేను అప్పుడు అప్పట్లో అయితే చూడలేదు. ఏదన్నా దైవ కార్యం చేయాలంటే యజ్ఞమా, గీతనా, పారాయణమా ఇది ఏయంగా విన్నాను. మన పెద్దలు చాలా చేసిండ్రంట. అప్పటి వరకు నాకు కూడా తెలియదు. చేసిన కాడికైతే, నేను చూసిన కాడికైతే మన పెద్దలు చాలా మంది కూడా ముందుకు వచ్చి పెద్ద పెద్ద సంఖ్యలో పాల్గొని ఊరంటే అంత ఐకమత్యంగా ఉంటుందని కూడా తెలుసు. నేను చూసిన కాడికైతే ఏది ఏమైనా కానీ అన్ని మంచిగా జరిగి ఏ ఏ పార్టీ ఏది అనుకుంటా అన్ని పార్టీలు కూడా కూడుకొని ఒక కార్యము ముందుకు సాగిస్తారని నా ఒక్క మనవి.
జై శ్రీరామ్. అనసూయమ్మ గారు, అనసూయ అనసూయమ్మ గారు మాట్లాడుకుంటున్నారు.